Sachin Tendulkar కూతురు సారా టెండూల్కర్తో యంగ్ క్రికెటర్ శుబ్‌మన్ గిల్ ప్రేమాయణం సాగిస్తున్నట్టు ఎన్నో ఏళ్ల నుంచి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ ఇద్దరు కలిసి దిగిన ఒక్క ఫోటో కూడా బయటపడలేదు. అయితే సోషల్ మీడియాలో వేర్వేరుగా పోస్ట్ చేసిన ఫోటోల్లో ఉన్న కొన్ని పోలికల కారణంగా shubman gill, sara tendulkar ఒకే దగ్గర ఉన్నారని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. శుబ్‌మన్ గిల్ ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్కపిల్లను సారా టెండూల్కర్కి ప్రేమ కానుకగా ఇచ్చాడని, ఇప్పుడు ఆమె దగ్గర ఉన్న పెట్ డాగ్ అదేనంటూ కూడా కథనాలు వచ్చాయి. అయితే sara tendulkar, శుబ్‌మన్ గిల్ మధ్య ప్రేమాయణం చెడిపోయిందని, ప్రస్తుతం అతను వేరే అమ్మాయితో డేటింగ్లో ఉన్నాడంటూ ప్రచారం జరుగుతోంది. ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఓ అందమైన అమ్మాయి చిన్న స్కర్ట్తో కూర్చొని అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ అమ్మాయి చూడడానికి కాస్త స్పానిష్ హీరోయిన్ అనా సెలియా డి అర్మాస్లా ఉండటంతో ఐపీఎల్ మ్యాచ్ చూడటానికి హాలీవుడ్ హీరోయిన్ వచ్చిందంటూ సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అయ్యాయి. హాలీవుడ్ హీరోయిన్ లాంటి గ్లామర్తో అందరి దృష్టిని ఆకర్షించిన ఈ అమ్మడి పేరు మరియా అరోయోగ్. స్పెయిన్ దేశానికి చెందిన మరియాతో ప్రస్తుతం శుబ్‌మన్ గిల్ పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని, అందుకే ఆమె ఐపీఎల్ మ్యాచ్లు చూసేందుకు వచ్చిందని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతూ వస్తున్నాయి. ఇంతకు ముందు సారా టెండూల్కర్కి బ్రేకప్ చెప్పిన శుబ్‌మన్ గిల్ బాలీవుడ్ హీరోయిన్ సారా అలీ ఖాన్తో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయాడని కథనాలు ప్రచారమయ్యాయి. అయితే కాఫీ విత్ కరణ్ షో ప్రోగ్రాంకి వచ్చిన సారా అలీ ఖాన్ మీరనుకునే సారా నేను కాదు, ఆ సారా వేరు అంటూ comment చేసింది. ఈ వ్యాఖ్యలు కూడా sara tendulkar, శుబ్‌మన్ గిల్ మధ్య ప్రేమాయణాన్ని ఇండైరెక్ట్గా కన్ఫర్మ్ చేసినట్టు అయింది. మరి స్టేడియంలో మెరిసిన ఈ మెరుపు తీగతో శుబ్‌మన్ గిల్ డేటింగ్ వార్తలు అయినా నిజమో కాదో తెలియాలంటే ఇంకొంతకాలం ఆగాల్సిందే.